Patient name Annapurna. అది మామ్నాడ్ డిస్టిక్. తనకు హార్ట్ ప్రాబ్లం ఉంది. హార్ట్ ప్రాబ్లం, హార్ట్లో వాటర్ అది జామ్ ఉంది. మొన్న స్ట్రోక్ లాగా వస్తే తీసుకొని వచ్చాము. వన్ వీక్ నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ అవుతుంది. అంత బాగైంది. నిన్న స్టంట్ వేశారు. అంతా స్టాఫ్ అందరిది కోఆపరేషన్ బాగుంది. ఇప్పుడు నార్మల్గా మంచిగా ఉంది, ఏ ప్రాబ్లం లేదు, బాగుంది. ఇప్పుడు డాక్టర్ గారు కూడా బాగుందండి, మంచిగా కోఆపరేషన్ డాక్టర్ది కూడా బాగుంది. ఫుడ్ కొద్దిగా కేర్ఫుల్గా తీసుకోవాలి. ఇప్పుడు చెప్తా ఉన్నారు డైట్ ఎట్లా ఫాలో కావాలనేది చెప్తా ఉన్నారు. అంతా బాగున్నారండి, ఎవరితో ఏ ప్రాబ్లం లేదు, అందరు బాగున్నారు. డాక్టర్ సార్కి thanks చెప్తున్నాను.
గత 18 సంవత్సరాలుగా Mallika Hospitals Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది Mallika Hospitals యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి, వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే 75,000 from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు 75,000 రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, ICCU charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని 75,000 రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి 12వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.